అండి నమస్తే. ఏంటి ఎట్లున్నారు?
బాగానే ఉన్నావా?
ఆ, భోజనం అయిందా?
ఆ, అయింది సార్, అయి- అయింది.
ఆ, ఆ, ఏంటి?
ఆలుగడ్డ చిక్కుడుకాయ వండుకొని తిన్నాం ఇప్పుడే.
ఆ, ఆలుగడ్డ మరి మాకు?
ఆ, చిక్కుడుకాయ మీకు కూడా ఉంది, తిందురా అంటే ఇంట్లో ఉంది, మా ఇంట్లో వస్తుంది, అన్నం పెడతారా తిందురు.
ఆ? ఆ, ఆ.
ఆ.
ఏంటి ఏం చేస్తున్నారు అంతా కలిపి?
ఇంకా కాపురం పని చేస్తాం సార్, మేము పని చేస్తాం హోటళ్ళు కాపురం మాకు.
ఆ, ఏంటి రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
ఆ. ఇంకా బాగానే ఉంది అనుకో కాడికి, ఇంకేం చేస్తాం ఉంది, ఇంకా అనుకోవాలి ఉంది కానీ ఇంక అనుకోవాలి, అనుకోకుండా కాదు కదా కథ.
ఉమ్, అనుకోవాలా ఉందా? ఉమ్, ఏంటి ఏం చేస్తుంటారు మీరు?
ఆ. మేము చేస్తాం ఇంకా ఏం చేస్తాం, వ్యవసాయం చేస్తాం. ఉం? ఇంకెవరంటే హోటల్ చేస్తాం, రొట్టెలు చేస్తాం.
షాప్ చేసిస్తుంది, ఆమె థమ్స్అప్ ఇస్తుంది, చాయ్ కాసి పోస్తుంది,
ఆ, అట్లా మా కష్టం మేము చేసుకుంటాం, మాకేం వస్తుంది సార్ అట్లా.
ఆ, మరేంటి
ఆ.
అదొకటి అదొకటి చేస్తుంది.
యూరియా ఎలా ఉంది?
ఉం?
యూరియా ఉమ్.
యూరియానా? యూరియా ఏడు సార్ మాకు, యూరియా లేకనే పంట పండలేదు మాకు. చిలకల పోయి పోదాకి ఏదేం లేదు, మేము పత్తి చేనుకే వేయలేదు దొరకక.
ఇరిగించేట ఆయనకు పెళ్ళే కాలేదంట.
ఆ, పెళ్ళే కాలేదంట. మరి ఏం చేస్తాం, మాకు యూరియా అయితే తప్ప ఇబ్బంది ఉంది చూడు ఇక.
పెళ్ళి అయినాక పెళ్ళమ్మోడు కలిసి సంచి నింపి మాకు ఇస్తారంట.
ఆ, మాకు సార్
ఆ, ఆ, ఏంటంటే అర్థం కాల అర్థం కాల యూరియా. ఆ,
ఇరిగించేట ఆయనకు పెళ్లి కాలేదంట.
ఆ,
పెళ్లి అయినాక సంచి ఇద్దరు కలిసి పెళ్ళమ్మోడు కలిసి సంచి నింపి మాకు ఇస్తారంట. మేము అప్పుడు పంట వండుకొని బుక్కెడు తినాలంట.
ఉమ్.
ఆ
ఏంటి రేవంత్ పరిపాలన ఎలా ఉంది?
ఎట్లనే ఉంది ఉంది అట్లే ఉందా లేదా అన్నట్టు.
ఆ, ఏంటి ఆరు గ్యారంటీలు వస్తున్నాయా?
ఆరు లేవు, మూడు లేవు,
ఏం లేదు, ఏ గ్యారంటీ లేదు మాకు వచ్చేది.
ఆ, ఏంటి హామీలు ఎట్లున్నాయి?
ఏది లేదు. ఆమె లేదు, గిమె లేదు, ఏది లేదు.
ఫ్రీ ఫ్రీ బస్ ఎక్కుతున్నారా?
ఎక్కుతున్నాం ఏడాది కొన్నాడు, ఎక్కితే ఏం లాభం. ఇప్పుడే ఎక్కి దిగిన నేను.
ఆ,
ఆ, నేను ఇదిగోటప్పుడు పోయినా, ఇప్పుడు వచ్చి దిగి ఈడ కూర్చున్నా.
ఉమ్. ఆ, ఎక్కడికి వెళ్ళావు?
ఉపనంతలకు పోయినా.
దేనికి?
దేనికంటే మా వాళ్ళు ఇంటికి పోయి చూసి ఇన్ని బుడ్డలు తీసుకొని వచ్చిన.
ఆ, చూడడానికి వెళ్ళావు.
అవును,
ఫ్రీ బస్ బా బానే ఉంది.
ఆ, బాగానే ఉంది.
ఆ,
మా ఇంట్లో ఒకటోళ్ళకి ఏం లేదు కానీ జర సొరసోలు పోనీకుంది రానికుంది.
ఉమ్, ఆ, ఆ.
ఆ బస్సు పెట్టింది అందుకే. అవును.
మరేంటి రుణమాఫీలు గట్టి ఎట్లున్నాయి? ఆ, రైతు రుణమాఫీ,
ఆ? రైతు రుణమాఫీ ఇంకేం అయినోనికి అయినా కాలేదు, మేము చూసుకునే లే.
కరెంట్ ఎలా ఉంది? కరెంట్ ఉమ్, నీళ్ళు,
కరెంటు బాగానే ఉంది. ఆ. ఇంకా నీళ్ళు నీళ్ళు ఇంకా వస్తూనే ఉన్నాయి,
నీళ్ళ సహాయం బాగానే ఉంది.
ఉమ్, ఉమ్,
తాగుతున్నాం.
చిన్న బాగానే ఉండాలి.
పెన్షన్ ఇవే పథకాలు,
పింఛ పింఛనీళ్ళు ఇస్తూనే ఉండరు, సన్న బియ్యం ఇస్తారు.
సన్న బియ్యం. ఉమ్, kcr బాగా చేశాడా రేవంత్?
ఇంక ఎవరు చేసినా అందరు ఒకటే చేస్తారు.
kcr బాగా చేసిండు అనుకో కాడికి, kcr బాగా చేసిండు.
ఎవ
kcr చేశాడు.
kcr పాలనే బాగుంది మాకు.
ఆ,
ఆ, నా బిడ్డలకు ఇద్దరు బిడ్డలకు నాకు ఇచ్చిండు, ఏంది ఇచ్చిండు, అది కలగల నా బిడ్డ బిడ్డలకు ఇచ్చిండు, నాకు మంచి ఉన్నది అప్పుడే. ఉమ్, బాగా చేసిండు.
ఉమ్, kcr బాగా చేశాడు. ఉమ్, మరి ఏం చే- రే- రేవంత్ ఇంకా బాగా చేయాలి.
ఉమ్, ఇప్పుడు కూడా revanth reddy ఏం బాగుంది, మా మాకేమి ఇచ్చిండు, మా అది ఏంది బాలాజీలో ఉన్న వాళ్ళకి రెండు వేల ఐదు వందలు ఇచ్చిన ఏకనే పాయ మాకు ఏమి ఇచ్చిండు
ఉమ్, ఉమ్.
అప్పుడప్పుడు
కా-
ఒక సిలిండర్.
మొగలు చచ్చిపోయిన
కాదు మీ అన్న మీ అందరిని కోటి
ఉమ్.
వాళ్ళకు ఇరవై వేలు ఇస్తారు, ముప్పై వేలు ఇస్తారు అన్నారు.
మా కాదు మీ అన్న కోటీశ్వరులు
అది అక్కడనే.
ఆ, ఏది మరి మాకు అది వేరే ఇక్కడ ఉండే నేను ఇట్టే ఉండా.
చేస్తానన్నాడు కదా. ఆ, ఉమ్, కోటీశ్వరు అవలేదా?
ఆ, ఏం లేదు, ఏం లేదు.
ఏ ఎందుకని కోట్లు ఇవ్వలేదా?
ఆ, కోటి లేదు ఇట్లేదు, కోటి వేసుకో కూడా లేదు మాకు ఇప్పుడు.
ఆ, ఆ,
నాకు చలికే ఉండట్టే. ఆ, ఏం రేవంత్ బా- బాగానే ఉంది కానీ బాగాలేదు, ఇవన్నీ లేవు. ఉమ్. ఆరు గ్యారెంటీ అయితే ఏం చేయలేదు మాకైనా.
ఉమ్.
ఆ, రో-
మరి పనులు ఇల్లు కట్టి ఎలా చేస్తున్నాడు అలాగే చేస్తున్నాడు.
అలాగే ఇష్టం ఏముంది.
ఏ బిల్డింగ్లు వస్తున్నాయి అంటున్నాడు కానీ.
ఏడా ఏడ కట్టిన బిల్డింగ్లు బిల్డింగ్లు కట్టుకున్నానికి ఎక్కువ కట్టుకున్నాను పైసలు ఇవ్వకపాయే.
బిల్డింగులు ఎవడన్నా కట్టుకున్నాడు
ఉమ్,
ఆ, ఆయన కట్టినంతనే కట్టాలంటే ఎవరు కడతారు సార్? ఇవాళ రేపు అట్లా ఇల్లు ఒకసారి కట్టుకుంటారు, రెండు మళ్ళీ మళ్ళీ కట్టుకోం కదా.
ఉమ్,
ఆ? మరి బిల్డింగ్లు కడితే రెండు అరలు పెట్టమంటే నాలుగు అరలు పోసుకున్నాను, బిల్లు ఇవ్వకపాయే. ఎట్లా ఉంది మరి?
ఉమ్, ఉమ్.
కలవలే కదా ఎట్ట.
మరి ఎలా ఉన్నాయి ఇప్పుడు చూసుకుంటే ఆ చీరలు, బతుకమ్మ చీరలు, ఇందిరమ్మ ఇల్లులు?
ఏమున్నాయి సార్, ఇంకా ఆయన ఇచ్చినాడు ఈయన ఇచ్చిండు.
ఉమ్,
ఉమ్, అవే చీరలు ఇవే చీరలు.
అవి మాలాచిన ఉన్న వాళ్ళకే ఇస్తారంట, మాటలు
ఆ మా లక్షల వాళ్ళకి ఇచ్చినాడు, మాకేం లేదు. ఇంకా మేము తెచ్చుకున్నాం లేదు. ఎలాంటి ఇంకా వచ్చిన వాళ్ళు కొందరికి ఇచ్చి కొందరికి ఏం లేదు.
ఆ,
ఎలక్షన్ అని అన్నారు అడిగితే ఇంకా అవి అవి బతుకమ్మ చీరలు, ఈయనను ఈ చీరలు ఇచ్చిండు అంతే.
ఉమ్. కే kcr పదేళ్ళు చేశాడుగా, మీకే మీకేమైనా మంచి పని చేశాడా?
అవును, మాకు మంచి పని అంటే ఇంకా మంచి పనే ఉంది సార్ మాకు. మా ఎండలేమో మాకు రైతు బంధు అంటే అప్పుడు అందరికి చేసి మాకు చేసి రైతు బంధు చేసిండు.
ఉమ్,
ఇప్పుడు ఈయన రైతు బంధు లేదు, ఏం లేదు. ఓకేనా? ఆ, మాకు వానాకాలం యాసింగ్ అనేది ఒకసారి వేసి వచ్చినాక మళ్ళీ నీళ్ళు లేవు.
ఉమ్, ఉమ్.
ఇంకా మంచిగా చేసినట్టు. ఉం.
మరి kcr ఓడిపించారుగా మీరు అంతా కలిపి.
ఆ, ఏం ఓడిపిలేదు సార్. చూద్దాం, ఈయన ఒకసారి గెలిపితా చూసినాము, గెలిచిండు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇంకా ఈయన చూసినాం కదా, మళ్ళా kcr కావాలని అంటున్నాం మేమంతా.
kcr. ఆ, kcr బాగా చేసాడా?
బాగా చేసి ఏం చేసిండు మాకు?
ఆ, ఏమేం చేశాడు?
రైతు బంధు ఇచ్చిండు, ఉమ్, యాసిన వానాకాలం ఆ, నీళ్ళు ఇచ్చిండు, నా బిడ్డల పిల్లలకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు.
ఉమ్, ఆ,
ఇంకేమి ఇవ్వాలి సార్ ఇంకా?
ఉమ్.
ఉమ్, మరి ఇంకా ఆయననే కదా మాకు దేవుడు.